Rythubandhu వేసినాము అన్నట్టు కూడా అసెంబ్లీలో చెప్తా ఉన్నాడు కదా Revanthreddy. ఎట్లా ఉన్నది మీ పరిస్థితి?
అన్న Rythubandhu అనేది Rythubandhu అనేది వేయాలంటే మనకు యాసంగి వానాకాలం కంపల్సరిగా పదివేలు Kcr ఉన్నప్పుడు ఇచ్చిండు.
ఆ, ఆ, ఆ,
పదిహేను వేలు అన్నాడు అన్న. పదిహేను వేలు ఇచ్చి పది పన్నెండు వేలు ఇచ్చిండు.
ఆ,
మళ్ళీ ఇచ్చేటోళ్ళకి అసలే వత్తలేదు అని రుణమాఫీ అన్నాడు.
ఆ.
రుణమాఫీ వచ్చే పన్నె రెండు వేల రెండు లక్షలు
నిన్న మొన్ననే చెప్పిండు కదా అసెంబ్లీలో మొత్తం చేసినాము అన్నట్టుగా.
చేయలే అన్న. నాకు ఇరవై గుంటలు అన్న, నాకు వచ్చింది అరవై వేలు వచ్చింది.
ఆ, ఉమ్, ఉమ్,
నాకు మాఫీ కాలే. ఇప్పుడు రెండు లక్షలు ఒక్కొక్కరికి అయింది.
ఓకే.
మావానికి రెండు లక్షలు మాఫీ లక్ష రూపాయలే అయింది.
ఉమ్,
ఆ చేసిన సార్ మళ్ళీ ఆ డబ్బులు కడితేనే ఇస్తా అంటారు, రేపు ఇది అని అంటాను.
ఉమ్,
నేను సార్ మొన్న బ్యాంక్ పోతే నీకు మాఫీ ఎక్కడిది, వాడే ప్రభుత్వమే ఇస్తలేదు, మనం ఇస్తాం అని బ్యాంకులు మాట్లాడతారు.
ఉమ్, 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 ఉమ్,
మొన్న సార్ ఇది రైతు అనేది మనం ఆధారం నీళ్ళ మీద బతుకుతాం.
ఉమ్,
బతకాలంటే నీళ్ళు ఉంటేనే బతుకుతాం.
అవును.
కరెంట్ సా కరెంట్ సా ఐదు గంట ఒక గంట వస్తే ఒక గంట వస్తలేదు,
ఆ, ఆ, అంటే ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఉంటలేదు.
ఉంటలేదు, నీళ్ళే లేదు, ఎక్కడ ఇస్తాడు?
ఆ, ఓకే.
కరెంటు లేదు. మళ్ళీ మూడు మూడు మోటార్లు పెట్టినా, మూడు మోటార్లు పెడితే కాలువ నుంచి ఆ కుంట నిండితే ఇప్పుడు ఆ కుంట నీకు మనకు బాగా జల వస్తుంది, బోరు జల వస్తుంది.
ఆ, ఆ,
బోరు లేదు, ఆఖరి ఆఖరి వాగు అసలు మొత్తమే ఎండిపోయింది.
ఉమ్, ఉమ్.
ఆఖరి వాగు వస్తే మనకు చెరువు కుంటలు నీళ్ళు పడితే మంచిగా ఉంటుంది.
అంటే గతంలో పది సంవత్సరాలు అట్లా ఇలా- ఎలాంటి ఇలాంటి ఇబ్బందులు పడ్డారా మీరు?
ఇరవై నాలుగు గంటలు ఎండాకాలం సార్ నీళ్ళు ఫుల్ ఉండే అన్న.
అంటే ఎవరి హయాంలో?
Kcr హయాంలో బాగుండే.
ఆ,
Revanthreddy ప్రభుత్వం అనేది ఏం చేస్తున్నారంటే, ఏ మనకు ఓటేసారు కదా, మనం ఎట్లన్నా మనం గడ్డ ఎక్కినాం అంతే సార్ అంటున్నాం అని.
ఆ, ఆ, ఆ,
ఈసారి అయితే సర్పంచ్ అయితే ఘోరంగా ఉంటుంది. ఎందుకంటే మనకు ఎండింది. నేను పది ఎకరాలు అన్నా, నేను ఇరవై గుంటలు నాకు Rythubandhu రాలే, ఏది రాలే.
ఆ, ఉమ్. అంటే నీకు Rythubandhu రాలే? ఆ,
మూడు మూడు ఎకరాలకు సావత్తలేదు, ఎకరానికి సాబడతలేదు, ఇరవై గుంటలకు సాబడలే.
ఓకే. ఆ, ఉమ్,
నేను ఇప్పుడు కౌలు ఐదు ఎకరాలు చేస్తున్నా, ఐదు ఎకరాలు మొత్తం ఎండిపోయింది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు నేను మూడు రెండు లక్షల రూపాయలు అప్పు తీసి తీసుకొచ్చినన్న.
ఉమ్, ఉమ్, ఉమ్.
మొన్న ఇరవై గుంటలు అమ్మిన,
అంటే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు.
చాలా ఇబ్బంది అన్న.
ఓకే.
బోరు ఫుల్ పోసే బోరే కట్ అవుతుంది, అంటే గ్రౌండ్ వాటర్ కింద లేదు, మళ్ళా చెరువు కుంటలు నిండలే.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు ప్రాబ్లం అనేది Revanthreddy వల్లనే ప్రాబ్లం.
ఓకే. ఆ, ఆ,
అక్కడ నీళ్ళు ఉన్నది, ఈ Kcr బదనం చేయాలనికి Kcr బదనం తప్ప ఏం లేదు.
ఉమ్. అంటే గతంలో Kcr రైతుల గురించి ఏమి ఆలోచించలేదు. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేము రైతుల గురించి ఆలోచిస్తున్నాము. Kcr హయాంలో రెండు పంటలకే ఆ, Rythubandhu ఇచ్చి ఇచ్చిండు, మేము మూడు పంటలకి ఇస్తున్నాం అన్నట్టు కూడా చెప్పుకొస్తా ఉన్నాడు కదా.
మూడు పంటలు అన్న, మూడు పంటలకి Rythubandhu ఎందుకు ఇవ్వలే?
ఉమ్,
ఒక్క పంటకి ఇవ్వడానికే చేతగా అవుతలేదు, మూడు పంటలకు సార్ నీళ్ళు ఇస్తాడా?
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మొన్న నేను వేసిన యాసంగి మొత్తం ఎండిపోయింది.
ఉమ్,
ఇప్పుడు ఊరి వేస్తాను, ఎందుకంటే మూడు మోటార్లు పెట్టిన, అక్కడి నుంచి ఒక్క మోటరు, మళ్ళీ బావి నుంచి అక్కడ నుంచి మళ్ళీ అవతల మాదే పొలం, అవతల నుంచి ఆటో ఇగో గవర్నమెంట్ కాలువ ఉండే ఇక్కడ నుంచి ఆ గవర్నమెంట్ కాలువ తీయడానికి సాలేదు.
ఆ, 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 ఉమ్, ఉమ్, ఉమ్,
ఎన్నిసార్లు గొడవ పడ్డా మనం పోతా అంటే పోతా అంటే ఏ రేపు వస్తాం ఇవాళ వస్తాం పోతారు. మా నాన్న కాలు ఇరిగింది అన్న, ఐదు సంవత్సరాలు అయింది.
ఉమ్, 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 ఉమ్,
Kcr ప్రభుత్వం ఉన్నప్పుడు చిన్నగా ఏదో సాయం చేసారు వాళ్ళు. ఇప్పుడు మూడు సార్లు పోయినా బయటే నెట్టిస్తారు.
ఉమ్, ఉమ్,
పింఛను సార్ అన్న నాలుగు వేలు పింఛను అన్నాడు అన్న, ఐదు వేలు, వికలాంగులకు ఆరు వేలు, వృద్ధ పింఛని రెండు వేలు మూడు వేలు అన్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు నాలుగు వేలు పింఛను ఇస్తలేడు. లేడీస్కు ఐదు వందలు ఇరవై ఐదు వందలు అన్నారు.
ఉమ్, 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 ఉమ్,
ఇరవై ఐదు వందలు ఇస్తారన్న ఎవరు? ఎవరిని బాగా చేస్తానికి? ఓన్లీ ప్రజలకు బాగా చేయాలంటే అందరికి సాయం చేయాలి.
ఉమ్,
బస్సు పెట్టుడు సార్ పెద్ద తప్పే, అది పెట్టకుండా మంచిగా ఉండాలి.
ఉమ్. కానీ Prajapalana అని చెప్తా ఉన్నారు కదా.
ఆ Prajapalana అయితే మనకు అన్న మనం చదువుకున్న వాళ్ళకు మన నేను ఇప్పుడు పీజీ చేస్తాను, ఆడుకొట్టిన పరిస్థితి అవుతుంది.
ఆ, ఆ. అన్న ఇప్పుడు పీజీ చేసుకుంటా ఆ, వ్యవసాయం చేస్తున్నా అని చెప్తున్నావు కదా, కానీ Revanthreddy ఆ ఎడ్యుకేటెడ్ పర్సన్ ఉన్న వాళ్ళకి యాభై వేల ఉద్యోగాలు ఇచ్చినామన్నట్టు కూడా చెప్తా చెప్పుకొస్తున్నారు కదా.
మగన్న చేయొచ్చు అన్న యాభై వేలు ఉద్యోగాలు ఇస్తే మనం ఎందుకు మాట్లాడతాం?
ఆ, ఆ,
యాభై వేలు లేదు, ఏం లేదు, పేరుకు తప్ప.
అంతేనా?
పేరుకు చెప్తుండ్రు అసెంబ్లీలో, యువతలు పెడతలేరు.
ఆ, ఉమ్,
ఇప్పుడు మనకు బడ్జెట్ అని సహా వస్తలేదు.
అవును.
ఎందుకంటే గవర్నమెంట్ ఇస్తే బడ్జెట్ ఆగదు కదా.
ఆ,
అదే ఇచ్చు లేదు పొచ్చు లేదు, మాటకు గట్టిగానే.
ఉమ్.
ఏ
అంటే ఊర్లో ఏమనుకుంటున్నారు ఇప్పుడు మొత్తానికి సర్పంచ్ ఎలక్షన్ దగ్గరలో ఆ, ఉంది అన్నట్టు కూడా చెప్పుకొస్తా ఉన్నారు.
సర్పంచ్
ఒకవేళ వస్తే Congress ప్రభుత్వానికి ఏ విధంగా బుద్ధి చెప్పబోతా ఉన్నారు, లేదంటే బీఆర్ఎస్ ప్రభుత్వానికి కూడా ఏ విధంగా చెప్పబోతా ఉన్నారు?
అన్న మాకు చెరువు ఖచ్చితంగా నిండితే అన్న Congress కు ఓటేస్తాం అన్న మేము సర్పంచ్కి అయితే అసలే వేయము.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు మా నాకు కొన్ని రాజకీయ నాయకులు ఉన్నారు బయట వాళ్ళు సార్.
ఉమ్,
ఇప్పుడు మాకు రేపు వాళ్ళు మనకు ఇప్పుడు వరకు అయితే పది పదిహేను ఇప్పుడు నెల రోజులు అయితే మనకు పంట పండుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాలు ఇస్తే ఇచ్చినా కానీ మనకు ఈ పండినా కానీ కుంట అనేది మెయిను, ఎడ్లు గొర్రెలు అనేది మెయిను.
ఉమ్, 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 ఉమ్.
అది బతకాలంటే జీవులు జంతువులు బతకాలి, మనం బతకాలంటే ఇప్పుడు మాకు బోరే లేదు, నీళ్ళు తాగడానికి నీళ్ళే లేవు, బోరు కట్టిపోతుంది ఫుల్ నీళ్ళు ఘోరంగా అసలు.
అవును, నీళ్ళు ఉండాలి. ఉమ్, ఉమ్. అంటే పది సంవత్సరాలు పుష్కలంగా ఉండే. ఆ, ఆ,
ఇక ఈ బోరు ఇప్పుడు కట్ చేసి పోతాను, ఫుల్ బోరు పోసేది ఇప్పుడు.
ఆ.
ఎందుకంటే అది వాటర్ లేదు, నిన్న మొక్కజొన్న ఎండేది లేవు కింద.
అంటే భూగర్భ జలాలు లేవు. ఆ, ఆ.
ఈ చెరుకు కుంటలు అయితే నింతే నీళ్ళు ఫుల్ ఉంటుంది.
అవును.
కానీ ఇప్పుడు వరకు అయితే ఇప్పుడు మొన్న మొన్న మేము మొన్న ఎమ్మెల్యేతో గొడవ చేసినాం, మేము ఈ సత్తం ఇది అది అని చెప్తే అని నిన్న ఈసి పెట్టించిండు.
ఉమ్, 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 ఉమ్,
ఈ ఈసి పెట్టింది మంచిదే, ఇప్పుడు బతికిచ్చినట్టు మన కుంటను నీళ్లు ఈసి పెడితేనే బతికినట్టు, లేకపోతే ఓట సాయం ఓట్లు వేయరు, ఎవరు వేయరు, జనాలు ఎవరు వేయరు.
ఉమ్. జనాలు.
ఇప్పుడు సా అంటారు కదా, ఇక్కడ నేను కాదు రాష్ట్రం మొత్తానికి చెప్తుర్రు, Revanthreddy చేసిన పనికి అని ఏం చేయాలంటే Rythubandhu కట్టు ఇవ్వాలి.
ఆ, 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 ఆ. ఉమ్.
ఇప్పుడు నాకు మొన్న ఇరవై ఐదు వందలు పడ్డది, వానాకాలం పడ్డాయి. యాసింగ్ ఎవరు ఇస్తారు? యాసింగ్ పంట అయిపోయింది, ఇప్పుడు యాసింగ్ పంట వేయాలి అని ఒక్క పంట కాదు, మూడు పంటలకి ఇస్తాను.
అవును అవును. ఆ. అంటే Kcr ఉన్నప్పుడు ఎట్లా ఆలోచించండి, ఏ విధంగా చేసిండు మీకు Rythubandhu?
ఇవాళ ఎరువు తెస్తారు, రేపు వాన బాకీ ఎందుకు తేవాలి, అప్పు అవుతాడు అని ఫస్ట్లే ఒక నెల ముందే వేసేది.
ఆ, ఆ, ఆ. ఓకే.
మళ్ళీ యాసింగ్ పంట మనం కాంట పెడతాం, ఇటు Rythubandhu పడుతుంది, అటు కాంట డబ్బులు పడేది.
ఆ, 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 ఆ,
ఇది అది రెండు పని అయ్యేది. మళ్ళీ పింఛన్ సా కరెక్ట్ ఇస్తలేపు. ఓ ఫస్ట్ తారీఖు ఇవ్వాలంటే పదిహేనో తారీఖు ఇస్తాడు, పదిహేనో తారీఖు ఇస్తాడు, పదిహేనో తారీఖు ఇస్తలేడు.
ఆ, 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 ఆ.
మళ్ళీ వికలాంగులకు డబ్బులు ఇస్తాడు ఆరు వేలు, ఆరు వేలు ఇస్తలేడు, నాలుగు వేలు ఇస్తాడు. ఇప్పుడు Kcr చేసిన పని చేస్తాడు. ఈయన కొత్త ప్రభుత్వం ఏం చెత్తలేదు.
అంతే. ఆ,
ఒకటే బస్సు అనేది బస్సు ఫ్రీ అని అంటే ఏ లేడీస్ వాళ్ళు ఏ మనకు ఫ్రీ పెట్టిన ఫ్రీ అని చెప్పింది.
ఆ,
ఫ్రీ ఎందుకన్నా వాళ్ళు బతుకుతారు, వరంగల్ పోతారు, ఈ ఢిల్లీకి పోతారు, అన్నీ పోతారు.
ఆ. ఆ!
మనం ఏం బతుకుతాం అన్న? మన రైతులం పని చేసి బతుకుతాం, పని చేసి బతుకుతాం.
అంతే. అవునవును.
రైతులకు బాగా చేయాలా, తిరిగేటోళ్ళకు బాగా?
ఇప్పుడు రైతుల గురించి ఇంతగానో చెప్పుకొస్తా ఉన్నావు కదా, అంటే ప్రభుత్వాల గురించి ఇంతగానో చెప్పుకొస్తా ఉన్నావు. గతంలో అంటే ఏ ప్రభుత్వం రైతుల పట్ల ఆలోచించిందంటే ఏమని చెప్తావు?
Kcr ప్రభుత్వం ఆలోచించింది అన్న, పక్కా Kcr ప్రభుత్వం ఆలోచించింది.
ఆ! ఆ!
మళ్ళీ ఆయన అప్పు లేకుండా ఉండే మనిషిని నేను ఇప్పుడు మూడు లక్షల అప్పు అయినా ఇప్పుడు పెట్టుబడి ఒక్క ఎకరానికి నలభై వేలు లేను, అప్పు లేను.
హ్మ్. హ్మ్. అంటే Kcr ప్రభుత్వం ఉన్నప్పుడు నువ్వు అప్పు లేవు. ఓకే. ఆ!
అప్పుడు ప్రభుత్వం రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు సహా ఆడుకో తినే పరిస్థితి చేసిండు.
ఆ! ఆ!
ఇప్పుడు అదే పరిస్థితి ఈయన చేస్తాడు, Revanthreddy చేస్తాడు.
Revanthreddy. ఓకే. ఆ!
Kcr ఒక రైతు బిడ్డ అని ఆలోచించినంత ఎవరు ఆలోచించలే.
ఆ! ఓకే.
Kaleshwarem డ్యాము మేడి కూలిపోయింది అన్నాడు, కూలిపోలేదు ఏం లేదు.
కూలిపోయింది. ఆ!
Kaleshwarem ఉండకపోతే Kcr పది సంవత్సరాలు చేసిండు, అప్పుడే కా పలగవచ్చు కదా.
ఆ! అవునవును.
ఇప్పుడు రాసి మన Revanthreddy వచ్చిండు, పలుగుడు అంత అవసరమైంది? మేడిగడ్డ పొంగిపోవడు ఎందుకు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదో అనే పుకారం పెడతాడు, పలిగితే పని చేయలేమా?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ పొలం ఎండిపోయింది, ఎండిపోతే ఈసి పెడితే ఏదైతే ఎండిపోతాం, మా గుడ్డ ఎండుతుంది.
హ్మ్.
ఇప్పుడు మా గుడ్డ ఎండాలనే Revanthreddy చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
అది మనం ఇప్పుడు ఎకరానికి నలభై వేలు పెట్టినా, నలభై వేలు పెడితే సారు ఇప్పుడు పది ఎకరా పది నాలుగు నలభై అంటే ఎంత?
హ్మ్. హ్మ్. హ్మ్.
నాలుగు వందలు, నాలుగు లక్షల రూపాయలు ఏమని ముంచితే వస్తుందన్న?
హ్మ్. హ్మ్. కానీ మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత సన్నకారు రోడ్లకి మొత్తం మేము రైతులకి బోనస్ ఇచ్చినాం అన్నట్టుగా చెప్తా ఉన్నారు కదా!
బోనసే రాలే అన్న, నేను బోనస్ రాలే అన్న. నేను వంద క్వింటాలు అమ్మితే బోనస్ రాలే, బోనస్ రాలే, ఆ డబ్బులు పడ్డాయి.
అంతేనా? ఆ! ఆ!
బోనస్ రైతులు వేసినా కానీ రైతులకు సాయం చేసేది డబ్బులు ఎప్పుడు పెడతారో రైతు బంధు అప్పుడు మన బోనస్ వేయాలి.
ఆ! హ్మ్. ఓకే.
నెల నెల ఆపుకుంటే ఆ ప్రభుత్వం ఎందుకు ఆ వడ్ల డబ్బులు ఇస్తాడు.
హ్మ్.
ఈ దీని ఏమిటి ఇస్తే రైతులు సంతోషపడతారు, ఆ పెట్టుబడి పెడతారు.
ఆ!
ఇది ఇప్పుడు నాకు లక్ష యాభై వేలు రావాలి, లక్ష ఇప్పుడు వంద క్వింటాలు వంద ఐదు యాభై వేలు రావాలి, యాభై వేల పెట్టుబడి వేలు కదా.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు బియ్యం బియ్యం సాలేదు, తింటా అంటే బియ్యం లేదు.
హ్మ్.
మా అమ్మకు రెండు వేలు ఉంటే కారం ఉప్పు తెస్తాను. అదే Kcr ఇచ్చింది.
హ్మ్.
ఈ నాలుగు వేలు ఇస్తాను, నాలుగు లేదు, ఏం లేదు.
హ్మ్. గ్యాస్ కూడా ఐదు వందలకి ఇస్తున్నా అని చెప్తున్నారు.
గ్యాస్ వెయ్యి రూపాయలు నింపుతాడు, ఆ ఐదు వందలు ఇచ్చేలేదు. అదే వెయ్యి రూపాయలు ఇస్తాను కదా, ఆ ఐదు వందలు బోనస్ అనే ఐదు వందలు కట్ చేస్తా అంటే అల్లే ఐదు వందలు కట్ చేసుకొని మరి ఐదు వందలు కట్టుకుంటే ఐదు వందలకే బో మనకు గ్యాస్ నింపితే అయిపోతుందా?
ఆ! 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 ఆ!
వెయ్యి రూపాయలు ఎందుకు తీసుకుంటాను?
అవును.
అంత తెలుగులో ప్రభుత్వం కాదు, మందిని ముంచే ప్రభుత్వం అయింది అది, రైతులు ముంచే ప్రభుత్వం అయింది అది, అంతే అది.
ఆ! రే ఈ గవర్నమెంట్. ఆ!
అది వెయ్యి రూపాయలు ఎందుకు ఇస్తున్నాం?
హ్మ్.
ఐదు వందలు ఇస్తే చాలు కదా, ఐదు వందల్లో లిఫ్ట్ అయిపోతుంది.
అవును. హ్మ్. హ్మ్.
ఇక మనకు ప్రభుత్వం ఖచ్చితంగా ఖచ్చితంగా చేసింది, కండిషన్ చేసినా అనుకుంటాం.
హ్మ్. హ్మ్.
వెయ్యి రూపాయలు తీసుకుంటారు.
హ్మ్.
గ్యాసులు సహా అతిక తెలివితోని యాభై రూపాయలు ఎగస్ట్రా తీసుకుంటారు వాళ్ళు గవర్నమెంట్ కింద.
హ్మ్. హ్మ్.
మాకు అవి మొత్తం వెయ్యి యాభై రూపాయలు అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆటో ఛార్జ్ అంటారు, ఆ గవర్నమెంటే పంపేది.
హ్మ్. అంటే జనాలు మళ్ళీ Revanthreddy సార్ని గెలిపించబోతున్నారు.
గె- గెలిపించరు.
ఆ?
ఎట్లా గెలిపిస్తారు? కుంట నిండితేనే నేను గెలిపిస్తాం.
ఆ!
నీళ్ళు ఉంటేనే.
ఆ!
రెండు నెలల దాకా మాకు నీళ్ళు ఉండాలి ఫుల్.
హ్మ్.
మా రాష్ట్రం ఏది, మన తెలంగాణ రాష్ట్రం మొత్తానికి పుష్కలంగా నీళ్ళు, చెరువు కుంటలు మొత్తం అలుగుపడితేనే ఓటేస్తాం, లేకపోతే లేదు.
హ్మ్. హ్మ్. ఓకే.
అది పక్కా.
రైట్.
అది ఒకటి.
ఆ!
ఫ్రీ బస్ అనేది ఎందుకన్నా ఫ్రీ బస్సు ఇలా రోజుల్లో మంచి లేదు, చెడు మంచిగా ఉన్నది.
ఆ, ఆ, ఉమ్, ఆ,
ఫ్రీ బస్ లేడీస్కి తీసేయాలి. ఇక మొగలు ఏమైనా చిన్న దెబ్బ కొట్టినా ఉరుకుతారు, ఆధార్ కార్డు బతుకొని ఉరుకుతారు. మేము మా బతుకులు ఎట్లా, మొగల బతుకులు ఎట్లా, సావాలా బతకాలా ఆ పరిస్థితి.
ఆ, ఉమ్, ఉమ్,
Revanthreddy పెట్టు పేద తప్పు. అదే డబ్బులు రైతులకు బాగా చేస్తే అవుతుంది.
ఆ, అవును.
కళ్యాణ లక్ష్మి రెండు లక్షలు ఓ తులం బంగారం అన్నాడు.
ఆ,
తులం బంగారం గవర్నమెంట్ ఒప్పుకుంటుందా?
ఉమ్, ఉమ్, ఉమ్,
కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోదు. ఇప్పుడు లక్షల పెళ్ళిళ్ళు అయింది, రెండు లక్షల రూపాయలు ఇచ్చిన మరి ఇయ్యాలి.
ఉమ్, ఉమ్,
Kcr కరెక్ట్, Kcr చేసిన పని ఎవరు చేస్తలేరు. ఇప్పుడు ఆ Kcr చేసిందే కళ్యాణ లక్ష్మి ఇస్తాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ తులం బంగారం ఎందుకు ఇస్తలేడు? అంత ఉంటే మా చిన్న మా చెల్లె మా బుజ్జి పెళ్లి చేస్తే
ఇప్పుడు ఇంటి దగ్గర ఇంటింటికి నల్లలు ఇచ్చిండు కదా Kcr, మిషన్ భగీరథ నీళ్ళు, ఆ నీళ్ళు వస్తున్నాయా?
వస్తుంది ఫుల్. అది అప్పుడు వచ్చేది, ఇప్పుడు సక్కటి అవుతుంది.
ఆ? ఆ, ఆ.
ఇప్పుడు అప్పుడు ఫుల్ వచ్చేది.
అంటే ఇప్పుడు రావట్లేదు.
Kcr బా సార్ నా పొలం వెనక ఉన్నది, నా పది గుంటలు పారేది, భగీరథ మిషన్తోనే పది గుంటలు పారేది నీళ్ళు.
ఆ, ఆ, ఉమ్, ఉమ్,
నాకు Kcr దేవుడు పక్క.
ఉమ్,
Kcr దేవుడు అని టీఆర్ఎస్ ప్రభుత్వం మంచి పని చేసింది సార్, ఎవరు చేయలే.
ఉమ్, అంతేనా? ఆ, ఆ,
అది వంద వంద సార్ మీకు సార్ తెలుసు, మీడియాలో అందరికీ తెలుసు. Kcr అంటే Kcr ఎందుకంటే పది సంవత్సరాలు చేసింది కదా ఈ ప్రభుత్వం.
ఉమ్, ఉమ్,
ఒక్కసారి అప్పుడు అంటే ఇందిరాగాంధీ ఉన్నప్పుడు పని చేస్తుంది అనుకుంటే ఇందిరాగాంధీ చేసిన పని సైనే చేస్తలేడు.
ఆ, ఉమ్, ఉమ్,
మొత్తం Congress ప్రభుత్వం మొత్తం నాశనం చేసేది Revanthreddy చేస్తాడు.
ఆ, ఉమ్, ఓకే.
ఎవరు చేస్తలేరు, వాళ్ళ వెనక ఉన్నారు, ఎవరు చేస్తలేరు. ఒక్కటే Revanthreddy చేస్తాడు.
ఆ, ఆ,
ఎమ్మెల్యేలు సార్ ఏం చేస్తలేరు. ఎమ్మెల్యే మాట వింటాడు, ఆయన మాట ఏ రెడ్డోళ్ళు కదా మనకి ఏం చేస్తారు అని అనుకుంటాడు.
ఉమ్, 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 ఉమ్,
కానీ Kcr చేసిన పని ఎవరు చేస్తలేరు.
ఉమ్, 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 ఉమ్,
అని Revanthreddy ఖచ్చితంగా ఆయన ఒక్కడుంటే మొత్తం బాగుపడతాం, పక్కా బాగుపడతాం, రాష్ట్రం పక్కా బాగుపడతారు.
ఉమ్, రాష్ట్రం మొత్తం.
వాళ్ళ వెనక ఉన్న భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి, ఆ సార్ పేద ఆయన, ఆయన కులం మంచి కులం ఆయన, ఆయన ఏం చేయాలి, మంచిగా పని చేయాలి, మంచిగా ఉంటుంది అని.
ఉమ్, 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 ఉమ్,
అదే మళ్ళా జేసీ ఇక Kcr ఉన్నప్పుడు జేసీబీ పెట్టి మంచిగా పుడికే చూపించేది ఇరవై నలభై వేలు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మొన్న మేము ఎమ్మెల్యే ఫోన్ చేస్తే వస్తుంది వస్తుంది మహబాదే తెలి తెరిపిస్తాడు.
ఉమ్, ఉమ్,
రామచంద్ర నాయక్ మొత్తం ఎమ్మెల్యే, ఆయన ఒక్కడే రాష్ట్రానికి మొత్తం ముఖ్యమంత్రి ఎమ్మెల్యేనా, ఆయనకు నీళ్ళు పోతుంది మాకు రాదు అని మేము ఓటు వేయలేదా?
ఉమ్, ఉమ్, ఉమ్,
మేము ఓటేసి పది సంవత్సరాలు Kcr సార్ గెలిపించింది కదా, కొద్దిగా గడ్డ ఎక్కించింది, ఇంకా మనం కొద్దిగా గడ్డ ఎక్కుతాం అనుకుంటే ఈయన గడ్డకే మడ్డ చూపిస్తాడు.
ఉమ్, ఉమ్.
అది పరిస్థితి ఎట్లా అని నాకు అర్థం కాలేదు.